ఇదిగోండి మిత్రమా, ఇంకో కొత్త గేదెను తెచ్చాను. ఇదిగో నా దగ్గర అయితే తెచ్చిన గేదె తెచ్చినట్టే ఒకటి రెండు రోజుల కంటే ఎక్కువ ఉండట్లేదు. ఇప్పటి వరకు అయితే చాలా వెళ్ళిపోయాయి. ఎలా వెళ్ళాయంటే నమ్మకం మీద వెళ్ళిపోయాయి. ఆ నేను తెచ్చిన రేటుకి ఎక్కువ చూసుకోకుండా కొద్ది కొద్ది లాభంతో నేనైతే ఇచ్చేస్తున్నాను. రైతులైతే నమ్మకంతో తీసుకెళ్తున్నారు, తీసుకెళ్లిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. అందుకనే ఇదైతే నేను రా నిన్న సాయంత్రమే వచ్చింది. మరి ఇది కూడా సేలింగ్కే ఉంది మిత్రమా. ఇది దాదాపు ఒక వారం లోపు ఇంతుంది, నిండు చూడది. మరి కాస్ట్ కూడా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, డెబ్బై ఐదు వేలు మిత్రమా. ఇదైతే వచ్చి మరి బేరం చేసుకుంటే అటో ఇటో బేరం అయిపోతుంది. ఆల్రెడీ వస్తాను ఫోన్ చేశారు. ఆ వస్తే గనక ఒకవేళ ఇది సేల్ అయిపోతే మళ్ళీ వీడియో పెడతాను మిత్రమా. సేల్ కాకపోతే మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇదిగో నేను తెచ్చిన గేదె చూడండి, పెద్ద కొమ్ములు, మరి నాటు కాదు అలాగని గౌడి కాదండి, ఆ నాటు సైజులోనే పెద్ద రకం. ఇది చూడండి దీని ఒళ్ళు ఎంత పెద్దగా ఉందో, హెవీ బాడీ ఉంది. ఇదైతే పూటకి దాదాపుగా మూడున్నర నుంచి నాలుగు లీటర్లు ఇస్తుందని చెప్పారు నేను కొన్న దగ్గర. మరి అదే గ్యారంటీ నేను కూడా మీకు చెప్తున్నాను. గేదె చూడండి ఎలా ఉందో. ఈ గేదె వాట్సాప్ లో మామూలుగా నేను తెలిసిన వాళ్ళకి ఫోటో పెట్టేసరికి వెంటనే కాల్ వచ్చింది, వాళ్ళు వస్తామని చెప్పారు, ఇంకా రాలేదు, కొద్దిసేపట్లో వస్తారనుకుంటా. ఇదైతే మంచి క్వాలిటీ అండి, ఏం చికాకు చేయదు, చక్కగా కుడి తాగుతుంది. ఒత్తి వరిగడ్డి మాత్రం యమా తింటుంది. వేసవి కాలం కాబట్టి చాలా రేట్లున్నాయి. చిన్నగా నాటు గేదెలు కూడా బాగా యాభై ఐదు అరవై డెబ్బై వేలలో నాటు గేదెలే ఉన్నాయి. మరి ఇది నాటు గేదెలో పెద్ద సైజు కాబట్టి కాస్త రేట్ ఎక్కువగా ఉంది మిత్రమా.